Hi, power of ట్రూత్కు స్వాగతం. బైబిల్ యొక్క అత్యంత సమస్యాత్మకమైన సందర్శకుల చిక్కుముడిని ఛేదించాలనుకుంటున్నారా? అయితే తూర్పు దేశపు జ్ఞానుల గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యక్తులు యేసు కోసం బహుమతులు మోసుకెళ్లారు, కానీ వారెవరు? కొందరు వారు రాజులని, మరికొందరు వారు జ్ఞానులని నమ్ముతున్నారు. అయితే వారెవరో మర్చిపోండి, కానీ యేసును కలవడానికి వారికి ఉన్న అంకిత భావాన్ని మరియు ఆసక్తిని గురించి మాట్లాడండి. వీళ్ళు ఒక రహస్య నక్షత్రాన్ని, అంటే పురాతన జీపీఎస్ను అనుసరించి ఒంటెలపై ప్రయాణం చేసి వచ్చారు. వారు తెచ్చిన బహుమతుల ఆధారంగా ముగ్గురు జ్ఞానులు లేదా ముగ్గురు రాజులు వచ్చారని కొందరు నమ్మకం. ఎంతమంది అనేది మిస్టరీ. ఇద్దరా, ముగ్గురా లేదా ఒక గుంప అనేది బైబిల్లో లేదు. కానీ యేసును సందర్శించడానికి తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారని మాత్రం మత్తయి వ్రాశాడు. కాబట్టి ఎంతమంది జ్ఞానులు యేసును సందర్శించారనేది అంతులేని ఊహాగానాలకు దారితీస్తుంది. తూర్పు దేశం అంటే ఏది స్పష్టంగా బైబిల్లో లేదు. దీంతో ప్రజల అంచనాలకు అవధులు లేకుండా పోయింది. ఫలితంగా అరేబియా, బాబిలోన్, ఇథియోపియా, భారతదేశం మరియు పర్షియా దేశాలు రేసింగ్ లిస్టులో ఉన్నాయి. జ్ఞానులు యేసుకు మూడు ఊహించని బహుమతులు తెచ్చారు. అవి బంగారము, సాంబ్రాణి మరియు బోళము. వారు వాటిని ఎందుకు తెచ్చారో వారికైనా తెలుసో లేదో దేవునికే తెలియాలి. అయితే అవి కేవలం బహుమతులే గాక అవి యేసు రాజరికాన్ని, యాజకత్వమును మరియు ఆయన శ్రమలను సూచిస్తున్నాయి. ఈ జ్ఞానులు ఎవరు? వారు జ్ఞానులను మాత్రమే బైబిల్ అంటుంది. మరలా మానవుల ఊహలకు రెక్కలు వచ్చేసాయి. వారు అంతరిక్ష పరిశోధకులని, ఆస్ట్రో నావిగేటర్లని, మత నాయకులని లేదా యాజకులని, ఇలా అనేక రకాల అభిప్రాయాలున్నాయి. నువ్వేమనుకుంటున్నావు? క్రింద కామెంట్లో రాయి. జ్ఞానులు అనుసరించినది నక్షత్రం అని బైబిల్లో ఉంది. అయితే భూమి కంటే ఎన్నో రెట్లు పెద్దదైన నక్షత్రం దారి చూపించగలదా? ఇంటి మీదకి వచ్చి ఆగగలదా? మరలా ఇక్కడ మానవులు తమ మేధస్సుకు పదును పెట్టారు. కొందరు అదొక గ్రహమని, సూపర్నోవా అని, గ్రహాల కలయికని, లేదు అది నిజంగా నక్షత్రమేనని, ఇలా అనేక అభిప్రాయాలు ఉన్నాయి. నీ అభిప్రాయం ఏంటి? అదొక అద్భుతమా లేక అపోహ? నువ్వే నిర్ణయించు. ఆ జ్ఞానులు యేసును సందర్శించిన తర్వాత వేరే మార్గంలో తమ దేశమునికి వెళ్ళి మరెన్నడూ యేసును చూడటానికి వచ్చినట్లుగా బైబిల్లో లేదు. జ్ఞానులు మెస్సియా కేవలం తమ కొరకేనని నమ్మే యూదుల నమ్మకాన్ని సవాలు చేస్తూ వారి సందర్శన యేసు కేవలం యూదుల కోసం మాత్రమే కాదు కానీ ఆయన అందరి కోసమని తెలుపుతుంది. వారు ఎవరైనప్పటికీ యేసును చూడటానికి వారు చేసిన ప్రయాణం మరియు వారు తెచ్చిన బహుమతులు యేసుపై వారికి ఆసక్తిని మరియు గౌరవాన్ని తెలుపుతున్నాయి. మనల్ని మనం స్వపరీక్ష చేసుకునేలా చేస్తున్నాయి. ఈ వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికర బైబిల్ రహస్యాల కోసం పవర్ ఆఫ్ ట్రూత్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు.